ఎంతమంది బయలుదేరారంటే ఈ వానరులందరూ అక్కడికి రావాలంటే మళ్ళీ చోటు కావాలిగా, ఇందులో పుష్పక విమానం ఎక్కారట. ఇంత వెళుతుంటే సీతాదేవితో లక్ష్మణస్వా సీతాదేవితో రామచంద్రమూర్తి పక్కన ఒళ్ళో కూర్చోబెట్టుకొని చెప్తున్నారట, సీత ఇగో ఇది సముద్రం, ఈ సముద్రం ఒడ్డు, ఇక్కడ నేను ఇది చేశాను, అక్కడ అది చేశాను, ఇక్కడ వారధి కట్టాను, అక్కడ ఋష్యముఖ పర్వతం, ఇక్కడ సుగ్రీవుడు దాక్కున్నాడు నలుగురు వానరులతో, నువ్వు విసిరేసినటువంటి మూట నగల మూట ఇక్కడ చేరింది, మొత్తం దారంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వివరిస్తూ ఆనందంగా వెళుతున్నారట. ఇట్లా వెళుతుంటే సీతాదేవి అందిట, ఈ కిష్కింధా నగరం చూపించారు బాగానే ఉంది, ఒక్క నిమిషం ఆగండి, ఆ స్త్రీలు సుగ్రీవుడి యొక్క అంతఃపురంలో ఉండే స్త్రీలు ఉన్నారు కదా, వారిని ఒకసారి చూద్దామనుకుంటున్నాను. సరే వెంటనే స్టాప్ అన్నాడు. ఆ పుష్పక విమానం కిష్కింధలో ఆగింది. ఆగేటప్పటికీ ఆ సుగ్రీవుడి యొక్క భార్యలు వాళ్ళు అందా వచ్చారట. వచ్చేటప్పటికీ మేము వస్తామన్నారట. సీతాదేవి అందట, నాథ ఏం మన దగ్గర ఏం చోటు లేకపోతే కదా, అంతా ఫ్రీ ట్రావెలే కదా ఇప్పుడు, ఉచితం, ఎక్కడన్నారు ఎక్కడన్నారట. ఎక్కేటప్పటికి అప్పుడు రామచంద్రమూర్తి ఒక మాట చెప్పాట, మా అయోధ్యావాసులందరూ కూడా పూర్తి నాగరికులు, బాగా చదువుకున్న వాళ్ళు, మీరు ఈ వేషాల్లో వస్తే మా వాళ్ళు దడుచుకుంటారు, మీకు కామగమనము కామరూపము ధారణ ఉంది కదా, మీరంతా దివ్య స్త్రీలుగా మారమంటే అప్పుడు అందరూ కూడా వానర స్త్రీలందరూ కూడా మంచి ముత్తైదుల్లాగా ఆభరణాలు ధరించి పూల చెడ్డు ధరించి దివ్యంగా ఎక్కారట. అట్లా అందరూ ఎక్కితే ఆ తర్వాత స్వామి అగస్త్యాశ్రమం చూపించారట, తర్వాత భరద్వాజాశ్రమం చూపించారట. ఇట్లా అనేక ఆశ్రమాలు చూపించి ఆ రామచంద్రమూర్తి తీసుకెళ్తున్నారట. ఇంతట్లో గుహుడు కనబ గుహుడు వచ్చేటువంటి ప్రదేశం వచ్చిందట. ఏది? గంగా తీరం. గంగా తీరం వచ్చేటప్పటికి అప్పుడు స్వామికి గుర్తొచ్చిందట, ఇక్కడేమో వీళ్ళు అక్కడ ఆగు ఇక్కడ ఆగు అంటున్నారు, అక్కడికేమో భరతుడికి ఇచ్చిన సమయం అయిపోతుందని వెంటనే ఆంజనేయ స్వామిని పంపించారట. నాయన నందిగ్రామంలో నా కోసం ఎదురు చూస్తూ చితిపేర్చుకొని సిద్ధంగా ఉంటాడు భరతుడు నా తమ్ముడు, కనుక స్వామి వస్తున్నాడని చెప్పి కొంచెం వెయిట్ చేయమనరా, వెయిటింగ్ లిస్ట్లో ఉంచు అన్నాడు. అట్లా ఆపేయమంటే అప్పుడు హనుమత్ స్వామి వెళ్ళారట. హనుమత్ స్వామి వెళ్ళి అడిగితే, నాయనా ఇక్కడే మనకి శంకర భగవత్పాదులు వారు భద్రాచలంలో ఉండే రామచంద్రమూర్తి గురించి శ్లోకం రాశారు చూసారా, పుష్పక విమానంలో ఉండే రామచంద్రమూర్తి యొక్క రూపం అది. అదే రూపం ఇక్కడ మనం చూడవచ్చు. ఏది? వామాంకస్థిత జానకి స్పష్టంగా రాశారు. అంకేనాదాయ వైదేహి అని రాశారు వాల్మీకి. అంటే ఆమె ఎడమవైపు ఒళ్ళో కూర్చోబెట్టుకున్నారట సీతాదేవిని. ఎక్కడా పుష్పక విమానంలో ఉన్నప్పుడు అమ్మవారిని కూర్చోబెట్టుకొని భుజం మీద చెయ్యేసి అంకేన ఆదాయ వైదేహి లజ్జమానాం మనస్విని, అంతమంది ఉంటే తన నాథుడు భుజం మీద చెయ్యి వేస్తే ఆమె సిగ్గు నటించిందిట. సంవత్సర కాలం విరహంతో ఉన్నటువంటి దూరంగా ఉన్న సీతాదేవి రామచంద్రమూర్తి యొక్క కరస్పర్శ తగిలితే సిగ్గుపడిందిట. అంకేనాదాయ వైదేహీం లజ్జమానాం మనస్వినీం లక్ష్మణేన సహభ్రాత్ర విక్రాంతేన ధనుష్మత. లక్ష్మణస్వామి వెనక ఆ పుష్పక విమానంలో ధనుస్సు పట్టుకొని వెనక నిలబడ్డట, అమ్మవారు ఒళ్ళో కూర్చుందిట. అటువంటి రామచంద్రమూర్తి ఇక్కడ మనకు కనబడే రూపం అదే. ఇక్కడ మనకు భద్రాచలంలో రామచంద్రమూర్తి వామాంకస్థిత జానకి అంటారే, ఇదే రూపంలో కనబడ్డారు. అటువంటి రామచంద్రమూర్తి వెడుతున్నారట.
ఏషదత్త ఈ విధంగా మధ్యలో ఉండే ప్రదేశాలని చూపించారు. ఇక్కడే ఒక విశేషం చెప్తున్నారు. ఎప్పుడైతే లంకానగరంలో స్వామి పుష్పక విమానాన్ని ఎక్కడానికి సిద్ధంగా ఉన్నారో అదే సమయంలో సీతాదేవికి రామచంద్రమూర్తి చూపించారట. సీత, ఇంతకుముందు ఉండేటువంటి మన్వంతరాలలో ఇంత ఇంతకు ముందు కల్పాలలో నువ్వు నేను కలిసి ఇక్కడ శివలింగ స్థాపన చేశావు చూశావా, ఇదే ప్రదేశం అంటే రామేశ్వరం. అంటే ఇదేమో కన్యాకుమారి, ఏది మహేంద్రగిరి పర్వతం ఉన్నది కన్యాకుమారి. రామేశ్వరం దగ్గర ఇంతకుముందు అంటే పూర్వకల్పంలో మనకు ఒక ప్రమాణం ఉంది కదా, ప్రతికల్పం భవేద్ రామ, ప్రతి కల్పంలో రామచరిత్ర జరుగుతుందట. ఇప్పుడు మనం వినేటువంటి ఏకవింశతి అవతారాలు దశావతారాలు కల్పభేదంతో జరుగుతుంటాయి. అందుకనే పురాణంలో ఆ పురాణంలో అట్లా ఉంది, ఈ పురాణంలో అట్లా ఉందంటాం. కృష్ణావతారం గురించి దే శ్రీమద్భాగవతం ఒక రకంగా చెప్తే బ్రహ్మవైవర్త పురాణం ఇంకో రకంగా చెప్తుంది. ఎందుకంటే ఒక కల్పంలో అది జరిగింది, ఒక కల్పంలో ఇట్లా జరిగింది. సీతాదేవితో రామచంద్రమూర్తి చెప్తున్నాడు, అత్ర పూర్వం మహాదేవ ప్రసాదం అకరోద్విభు ఏతత్తు దృశ్యతే తీర్థం సాగరస్య మహాత్మన. ఈ సముద్రం ఒడ్డున గతంలో మనం సేతుబంధం ఇతిఖ్యాతం త్రైలోక్యే కేన పూర్వ పూరిచితం ఏతత్ పవిత్రం పరమం పవిత్రం పరమత్వం మహాపాతకనాశనం. అమ్మ సీత, గత కల్పంలో మహాదేవుడు మన చేత అనుగ్రహించబడి మహాదేవుడి చేత మనం మనం అనుగ్రహించబడ్డాం, మళ్ళీ స్వామి పరమేశ్వరుడు అనుగ్రహించాడు. ఈ విషయం నీకు క్లుప్తంగా చెప్తున్నాను. గత గతంలో మనం ఒకసారి అవతరించినప్పుడు ఈ సేతుబంధం చేశాం. ఇక్కడి నుంచి సముద్రానికి వారధి కట్టాం. ఆ వారధి కట్టడం జరిగింది. నేను నిన్ను తిరిగి పొందాను. తిరిగి వచ్చేటప్పుడు బ్రహ్మహత్యాపాతకం పోవడానికి ఇక్కడ శివలింగ ప్రతిష్టానం చేశాము అని. ఇది మహాదేవ ప్రసాదేన పిత్రా మమ సమాగత. ఇంకో ప్రమాణం చెప్పారు ఇక్కడ ఏమిటంటే, ఆ శివలింగాన్ని స్థాపించినప్పుడే ఇంద్రుడి దగ్గర అనుమతి తీసుకున్నటువంటి దశరథుడు వచ్చి రామచంద్రమూర్తిని కలిసా కలిశాట. ఏది శివలింగ స్థాపన సమయంలో.